నమస్తే, SR7TV news కి స్వాగతం.
అదృశ్యమైన మహిళ అత్యంత దారుణంగా హత్య. అన్నమయ్య జిల్లా మదనపల్లె మండలంలో అదృశ్యమైన ఓ మహిళ అత్యంత దారుణంగా హత్యకు గురైన సంఘటన ఛేదించిన అన్నమయ్య జిల్లా పోలీసులు ఈ నెల 10వ తేదీన మదనపల్లె మండలం పొన్నేటిపాలెం పంచాయతీ సబరవార్పల్లెకు చెందిన శ్రీదేవి అనే మహిళ అదృశ్యమైనట్లు ఆమె బావ వాసు మదనపల్లె తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా, ఈ ఫిర్యాదు మేరకు ఆమె అదృశ్యం కేసును ఛేదించినట్లు రాయచోటి రూరల్ సీఐ వరప్రసాద్, చిన్నమండెం ఎస్ఐ సుధాకర్ తెలిపారు. శ్రీదేవికి ఆమె అక్క అల్లుడైన శివకుమార్ నాయుడుతో వివాహేతర సంబంధం ఉండేదన్నారు. ఈ క్రమంలో శివకుమార్ నాయుడు తన మోటార్ సైకిల్లో శ్రీదేవిని ఎక్కించుకుని చిన్నమండెం పోలీస్ స్టేషన్ పరిధిలోని అడవిలో ఆమె చీరతో గొంతుకు ఉరివేసి చంపేశాడన్నారు. అక్కడే పెట్రోల్ పోసి కాల్చివేశాడన్నారు. శ్రీదేవి కాల్ డేటా ఆధారంగా శివకుమార్ నాయుడును అదుపులోకి తీసుకోగా ఈ విషయాలు తెలిసాయన్నారు. ఈ మేరకు నిందితుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలియజేశారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇది మనకి ఈ నెల 18న ఈమెకి హస్బెండ్ బతుకున్నాడా?
చనిపోయినాడు సార్.
చనిపోయాడు. ఓకే. Okay, right. ఈ నెల 18న కేశాపురం విఆర్ఓ గారి ఫిర్యాదు మేరకు మనకి దేవలంపేట రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి చిన్నమండ్యం పిఎస్ లిమిట్స్లో ఉంటుంది. దీంట్లో ఒక గుర్తు తెలియని మహిళ శవం కాలిపోయి ఉన్నట్టుగా గుర్తించి అక్కడ ఉన్న విఆర్ఓ కంప్లైంట్ బేస్డ్గా మనం అదొక సస్పీషియస్ డెత్ కింద ఫస్ట్ నమోదు చేయడం జరిగింది. నిందితుడు ఇతను ఏజ్ 30, శివప్రసాద్ నాయుడు అని చెప్పి, ఇతను నాయనవారిపల్లి మడితాడి పంచాయతీ సుండుపల్లి మండలం ఇతను నేటివ్. ఇతను ఏమని హత్య చేసినట్టు మనం గుర్తించడం జరిగింది. ఎట్లా అంటే వీరిద్దరి మధ్య mainly lady is currently not having her husband, her husband is no more and she is 45 years of age. ఆమెకి ఇతనికి కొద్ది కాలంగా ఇంటిమేసీ ఉండటము, అదేవిధంగా వీళ్ళిద్దరూ తరచూ ఒకరినొకరు మాట్లాడుకుంటూ కలుసుకుంటూ ఉన్నారు. ఈ దీనిలో భాగంగా ఈ ఫారెస్ట్ ఏరియాకి వీళ్ళిద్దరూ వెళ్ళటం అండ్ ఇతను ఈమె దగ్గర నుండి కొంతకాలంగా కొద్ది డబ్బులు కూడా ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఈమె కూడా ఇతన్ని ఆమె రిక్వెస్ట్ చేసినప్పుడు ఆమెకు చెప్పినట్టు చేయకపోతే ఇతని యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ పేరెంట్స్కి చెప్తాం అదే అని చెప్పి బ్లాక్మెయిల్ కూడా చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఇద్దరు అక్కడ గొడవపడి ఇతనితో పాటు తెచ్చుకున్న పెట్రోల్ని అతను ఆమె మీదేసి ఆ రోజు ఆమెను హతమార్చడం జరిగింది. సబ్సిక్వెంట్గా మనకిది అరౌండ్ సబ్సిక్వెంట్గా చంపేసిన తర్వాత ఆమె దగ్గర ఉన్న బంగారు గొలుసు అండ్ అది తీసుకుని సుండుపల్లిలో కీర్తన ఫైనాన్స్ అనే ప్లేస్లో 1,31,000కి ముట్ట చెప్పి ఆ డబ్బుని ఇతను ఖర్చు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా గాలిస్తున్నప్పుడు అతను విఆర్ఓ దగ్గర లొంగిపోవటం, సబ్సిక్వెంట్గా విఆర్ఓ మనకి అప్పచెప్పడం జరిగింది. దీన్ని ఈరోజు అతన్ని ఇక్కడ ప్రొడ్యూస్ చేస్తున్నాం.